హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇక ఇవాళ వీడియో వచ్చేసి, ఇవాళ వీడియోలో మీతో అయితే ఒక మంచి వ్లాగ్ అనేది షేర్ చేయబోతున్నానండి. నేనైతే మా పిన్ని వాళ్ళ అయితే వచ్చాను కదా, ఎందుకు వచ్చాను ఏంది అనేది మీతో అయితే ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడకపోయినట్లయితే ఇంకా వెళ్ళి ఒకసారి ఆ షార్ట్ అయితే చూసేయండి. ఇంకా ఈ రోజు అయితే డే 1 వ్లాగ్ అండి. ఇది వచ్చి మేమైతే ఇక్కడికి బాలగుంటే స్వామి వారి దివ్య ప్రతిష్ట మహోత్సవ ఆహ్వానానికి అయితే మేమైతే ఇక్కడికి వచ్చామండి. ఈ ప్రతిష్ట అనేది మనకు 3 డేస్ అయితే జరుగుతుందండి. ఈ 3 డేస్ ఇక్కడైతే తిరునాళ్ళు అయితే జరుగుతుంది. ఈ 3 డేస్ కనుక ఈ ప్రతిష్ట మహోత్సవ ఆహ్వానానికి గనక ఈ ఊర్లో పుట్టిన పెరిగిన వాళ్ళు కానీ, లేదంటే ఈ ఊరికి సంబంధించిన ఆడపిల్లలు కానీ ఎవరైనా కానీ ఇప్పుడు ఈ ప్రతిష్టాపన కనుక రాకపోయినట్లయితే 12 ఇయర్స్ వరకు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఊర్లో అయితే అడుగు పెట్టకూడదండి. ఈ ఊర్లోనే కాదు, ఏ ఊర్లో ప్రతిష్టాపన జరిగినా కానీ ఆడపిల్లలు అయితే కంపల్సరీ. అలా ఆ ప్రతిష్టాపన జరిగేటప్పుడు కనుక ఆడపిల్లలు కనుక రాలేదంటే ఇంకా నెక్స్ట్ 12 ఇయర్స్ వరకు అంటే ఎట్టి పరిస్థితుల్లో మనం ఆ ఊర్లో అయితే అడుగు పెట్టకూడదు. అందుకని చెప్పేసి ఇది డే 1 లాగా అప్లోడ్ చేస్తున్నాను. ఈ డే 1 అయితే నేనైతే మేము అక్క జిల్లా అందరం అయితే వచ్చామండి. ఇంకా రిమైనింగ్ చుట్టాలు వీళ్ళందరూ ఉంటారు కదా, వీళ్ళైతే సెకండ్ డే థర్డ్ డే అట్లా వస్తారండి. ఇంకా థర్డ్ డే అయితే మొత్తం తిరునాళ్ళు అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా వచ్చిన వాళ్ళందరికీ శారీస్ అయితే పెట్టాలి. అలా శారీస్ తీసేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా ఇక్కడ మేము ఊరు దగ్గర నుంచి అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామండి. ఊర్లో నుంచి మన టెంపుల్ దగ్గరికి రావడానికి ఒక 2 కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ అయితే ఉంటుందండి. ఈ బాలగుంటే స్వామి మనకు మెయిన్ వచ్చేసి కొండల్లో అయితే వెలిసాడండి. ఈ బాలగుంటే స్వామి ఇక్కడ కొండల్లో ఎలా వెలిసాడు అనేది మీతో అయితే నాకు తెలిసిన ఒక చిన్న స్టోరీ అయితే మీతో అయితే షేర్ చేసుకుంటానండి. ఇది నేను మా పిన్నిని అడిగి తెలుసుకున్నాను. అంటే మా పిన్ని ఇంకా 20-30 ఇయర్స్ నుంచి అక్కడే ఉంది కదా, అందుకని చెప్పేసి ఏందని చెప్పి మొత్తం మీతో షేర్ చేసుకుందామని చెప్పి నేను మా పిన్నిని అడిగి స్టోరీ అయితే తెలుసుకున్నానండి. ఇప్పుడు ఇక్కడ ఊర్లో పిల్లలు ఉంటారు కదా, నార్మల్గా పిల్లలు అయితే ఆడుకుంటూ ఉంటారు కదా, అట్లా వాళ్ళు జనరల్గా నార్మల్గా ఆడుకుంటూ ఉన్నప్పుడు ఒక బాలుడు రెగ్యులర్గా వీళ్ళతో పాటు అయితే వచ్చి ఆడుకునేవాడంటండి. అలా ఆడుకుంటున్నప్పుడైతే ప్రతి ఆటలో వచ్చేసి ఆ బాలుడే గెలిచేవాడంటండి. అంటే తనంటే స్వామి కదా, అందుకని చెప్పేసి ఇంక ప్రతి ఆటలో తనే గెలిచేవాడు. అలా ప్రతి ఆటలో తనే గెలుస్తున్నప్పుడు ఇంకా ఆ ఊర్లో జనాలు వాళ్ళైతే ఇంకా బాలునైతే తిట్టడం అయితే స్టార్ట్ చేస్తారండి. నీ కాళ్ళు పడిపోను, నీ నోరు పడిపోను అట్లయితే తిట్టడం స్టార్ట్ చేశారంట. అలా వాళ్ళ తిట్లకు భయపడి స్వామి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇంకా అలా కొండల్లోకి అయితే వాళ్ళు చూస్తున్నాగానే అలా కొండల్లోకి అయితే వెళ్ళిపోయాడండి. అలా వెళ్ళిపోయిన ఆ బాలుడు ఇంకా మళ్ళీ తిరిగి రాలేదంట. వాళ్ళు చూస్తున్నాగానే అక్కడే విగ్రహం లాగైతే ఇంక ఉండిపోయి అక్కడే నిలిచిపోయాడండి. మనకి ఇప్పుడు వెంకటేశ్వర స్వామి వీళ్ళందరూ అయితే మనం తిరుపతిలో వెంకటేశ్వర స్వామి వెలిచాడని తెలుసు, కానీ మనమైతే కళ్ళారా చూడలేదు కదా. కానీ ఇప్పుడు ఇక్కడైతే ఈ ఊరు జనం చూస్తున్నాగానే ఆ బాలుడు కొండల్లోకి అయితే వెళ్ళిపోయి ఇంక అక్కడి నుంచి తిరిగి రాలేదంటండి. ఇంకా ఆ కొండల్లోనే వెలిసాడు. ఇంక అప్పటి నుంచి ఈ ఊరు వాళ్ళు కానీ, ఈ ఊరు చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కానీ ఇంకా మొత్తం ఈ కులదైవంగా మన వెంకటేశ్వర స్వామిని ఇట్లా ఎవరికి వాళ్ళు కులదైవం ఉంటారు కదా, అలా ఎవరు అలా కులదైవంగా అయితే భావిస్తున్నారు. అంతేకాకుండా ఈ ఊర్లో ప్రతి ఇంట్లోకి సంబంధించి ఒక్కొక్కళ్ళు ఆ పేరుకు ఆ స్వామి వారి పేరుకు సంబంధించి ప్రతి ఒక్కరికైతే ఒక పేరు అయితే ఖచ్చితంగా ఉంటుందండి. మా పిన్నికి కూడా 20 years 30 years అయితే పిల్లలు లేరండి. చాలా రోజుల తర్వాత ఆ స్వామిని మొక్కడం వల్ల మా పిన్నికి కూడా అయితే 20 years అయితే ఒక బాబు అయితే పుట్టాడండి. ఆడపిల్లలు అయితే లేరు. అందుకని చెప్పేసి వాడి పేరు కూడా బాలగుంటే ఈ స్వామి పేరే పెట్టుకున్నారు. ఇంకా ఊర్లో ప్రతి ఒక్కళ్ళు, ఈ ఊర్లో వాళ్ళు కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కానీ ఖచ్చితంగా ఈ స్వామినే కులదైవంగా అయితే భావిస్తారండి. మీలో ఎంతమందికి ఈ నియర్ మీ ఎవరన్నా ఈ వీడియో కనుక ఎవరన్నా చూస్తున్న వాళ్ళైతే ఈ నియర్ మీ స్వామి వారు మీకు ఎంతమందికి తెలిసి బాలగుంటే స్వామి అంటే, ఈ బాలగుంటే స్వామి అంటే బాలుడేనండి. మనకి అయ్యప్ప స్వామి ఎలా ఉంటారో బాలుడుగా, అంటే మ్యారేజ్ కాకుండా బిఫోర్ మ్యారేజ్, అట్లానే ఈ బాలగుంటే స్వామి కూడా మనకు బాలుడేనండి. మీలో ఎంతమందికి ఈ స్వామి తెలుసో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ బాలగుంటే స్వామి అంటే మెయిన్గా మనకు బాలుడే అండి. మనకు అయ్యప్ప స్వామి ఎలా ఉంటారో బాలుడుగా, ఇంకా అట్లానే ఈ బాలగుంటే స్వామి కూడా బాలుడేనండి. ఈ ఊరు ప్రజలకి, ఈ ఊరు చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరికీ కులదైవంగా అయితే మారిపోయాడు. మా పిన్నికి కూడా లాస్ట్ 20-30 మ్యారేజ్ అయిన 20 years 30 years అయితే పిల్లలు అయితే పుట్టలేదండి. ఇంకా ఈ స్వామి వారిని పూజించిన తర్వాత మా పిన్నికి ఇప్పటికి 20 years అంటే after marriage after 20 years 30 years తర్వాత అయితే మా పిన్నికి అయితే ఒక బాబు అయితే పుట్టాడండి. ఇంకా వాడి పేరు కూడా బాలగుంటే అని పేరు పెట్టుకున్నారు. ఈ ఊరు ప్రాంతాలు, ఈ ఊర్లో ఉన్నటువంటి ప్రజలు ప్రతి ఇంటికి సంబంధించి ఒక్కొక్కరికైతే ఈ స్వామివారి పేరు ఖచ్చితంగా అయితే పెట్టుకుంటారండి. అంత కులదైవంగా అయితే ఈ స్వామివారు అయితే మారిపోయారు. ఇంకా చూడండి ఇక్కడ ప్రతిష్టాపనకైతే ఇప్పుడు కనుక మనం కనుక రాకపోయినట్లయితే 12 years వరకు అట్లా రాకూడదు. అందుకని చెప్పి మా పిన్నికి అయితే మగపిల్లలు లేరు కదా, అందుకని చెప్పేసి మేము ఆడపిల్లలందరం అయితే డే 1 అయితే వచ్చామండి. మిగతా రిమైనింగ్ చుట్టాలందరూ ఉంటారు కదా, వాళ్ళైతే సెకండ్ డే థర్డ్ డే ఇంకా కొంచెం గ్రాండ్గా అంటే హోమం ఇవన్నీ సెకండ్ డే థర్డ్ డే జరుగుతాయి కదా, అప్పుడైతే వస్తారండి. లాస్ట్ డే అయితే శారీస్ అయితే పెట్టాలి వచ్చిన వాళ్ళందరికీ. అక్కడ మనం ఏదైతే ప్లేస్లో గుడి అయితే కట్టారో ఆ ప్లేస్లోనే స్వామివారు వెలిసారు కదా, ఇంకా గుడి కట్టాలని చెప్పేసి వాళ్ళైతే ఆ స్వామివారి పటాన్ని తీసి ఇలా మేము కొండపైకి వెళ్ళాం కదా, ఇప్పుడు నేను దిగైతే వస్తున్నాను. ఆ కొండపైకి వెళ్ళినటువంటి ఆ ప్లేస్లో కొండ పైన భాగంలో అయితే ఇట్లా గుడిసెలాగా పట్లాగా కట్టి స్వామివారిని అక్కడ పెట్టి ఈ గ్రామ ప్రజలందరూ అయితే పూజించుకుంటున్నారండి. ఇంకా తర్వాత ఇప్పుడైతే ఇంకా స్వామివారికి విగ్రహాన్ని అయితే తయారు చేయించారు. ఆ విగ్రహానికి అయితే రేపు సెకండ్ డే థర్డ్ డే అనేది హోమము, ఇంకా ఇట్లా పూజలు ఉంటాయి కదా, రకరకాల పూజలు హోమాలు ఇవన్నీ చేసిన తర్వాత మనకి థర్డ్ డే అయితే ఇంకా శంకుస్థాపన అయితే స్వామివారిని అయితే చేస్తారండి ఈ గుడిలో. ఇప్పుడైతే గుడి కట్టిన ప్లేస్ లో ఈ గుడి బ్యాక్ సైడ్ అయితే ఒక రాయి లాగా ఉంది కదా, ఈ రాయి కూడా చాలా ప్రతిష్టత అయితే ఉంది, చాలా విశిష్ట అయితే ఉందండి.
ఈ రాయిని కూడా ఈ గుడి కట్టాల్సిన టైంలో అయితే ఈ రాయిని తీపిచ్చేయాలని చెప్పి చూసారంటండి. ఒక 5 కొక్రేలు పెట్టి తీసినా కానీ ఈ రాయి అయితే రాలేదంట. అందుకని చెప్పి అక్కడే ఉంచేసి ఇంకా పక్కన రిమైనింగ్ ప్లేస్ అయితే గుడి అయితే కట్టుకున్నారు. ఇంకా ఈ గుడికి కూడా అయితే చాలా ప్రతిష్ట అయితే ఉందండి. ఈ బాలుడు వచ్చేసి మెయిన్ మన కొండల్లో అయితే ఉంటాడు. ఈ రాళ్లపల్లి గ్రామంలో ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఈ కొండల్లో అయితే ఈ స్వామి వెలిసారు కదా, అందుకని చెప్పేసి ఇక్కడ గుడి అయితే కట్టుకున్నారండి. ఫస్ట్ ఇక్కడ మేమైతే గుడిలోకి అయితే ఎంటర్ అయిపోయి పైన కొండ మీద ఉన్నటువంటి స్వామివారిని చూసారు కదా, అక్కడైతే స్వామివారిని దర్శించుకొని మళ్ళీ కిందకైతే రిటర్న్ అయితే కిందకైతే వచ్చేసి గుడి చుట్టూ అయితే ప్రదక్షిణలు అయితే చేసుకుంటున్నామండి. నేను, మా తమ్ముళ్ళు, మా చెల్లెలు మేమందరం కలిసి మేమందరం సిస్టర్స్ అయితే వెళ్ళామండి. ఫస్ట్ డే చుట్టాలందరూ అయితే సెకండ్ డే, థర్డ్ డే అయితే వస్తారు. గుడి చుట్టూ తిరిగి 3 సార్లు అయితే ప్రదక్షిణలు అయితే చేసేసుకుంటున్నామండి. అప్పటికి ఆఫ్టర్నూన్ అయితే అయిపోయింది. ఇక్కడ 3 డేస్ కన్నుల పండుగ అంత గ్రాండ్ గా అయితే మనం ఎక్కడ చూడండి కనీ విరిగిన రీతిలో ఇక్కడైతే మన తిరునాళ్ళు అయితే జరుగుతుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కాడి నుంచి లంచ్, డిన్నర్ 3 రోజులు మొత్తం ఇక్కడే ఊరు ప్రజలందరికీ ఇంకా ఇక్కడే భోజనాలు అయితే ఏర్పాటు అయితే చేశారండి. ఇంకా మాకైతే ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయితే అయిపోయింది కదా, మేము ఇంటి దగ్గర నుంచి 10కి 10:30కి బయలుదేరామండి. ఇంకా అక్కడ ఇక్కడికి వచ్చేసి మొత్తం స్వామివారిని దర్శించుకునే లోపు మనకైతే ఇక్కడ లంచ్ టైం అయితే అయిపోయిందండి. మేమైతే లంచ్ అయితే చేసేసుకున్నాము. ఇంకా చూడండి ఎంతమంది అంటే తినే వాళ్ళు తింటుంటే ఇంక వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతుంటారు, వచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు. మనకైతే ఇంకా ఫస్ట్ డే అయితే ప్రోగ్రామ్స్ కూడా అయితే కొన్ని అయితే ఉంటాయండి. ఈ బాలగుంట స్వామికి మెయిన్ గా వచ్చేసి కులుకు భజన అంటే చాలా ఇష్టం అండి. ఈ రోజు ఫస్ట్ డే సందర్భంగా మనకైతే కులుకు భజన ఏర్పాటు అయితే చేశారు. ఇంక ఇవైతే ఒకసారి అయితే చూసేయండి. ఈ కులుకు భజన వేసే పిల్లల్ని కూడా మీరు కనుక అబ్జర్వ్ చేసుకున్నట్లు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు, అంటే ఏ ఏజ్ వాళ్ళైనా సరే ఇంటికి ఒకళ్ళు అయితే ఒక 1 మంత్ 2 మంత్స్ బ్యాక్ నుంచి అయితే ఒక సార్ అయితే వచ్చి వీళ్ళకైతే నేర్పిస్తూ ఉన్నారంటండి. ఈ ఊర్లో మెయిన్గా వచ్చేసి రోజు 1 అవర్ 2 అవర్స్ వచ్చేసి ఈవినింగ్ టైంలో 7:30 8కి అట్లా అయితే నేర్పిస్తూ ఉంటారండి. మా తమ్ముడు కూడా అయితే నేర్చుకున్నాడండి. ఇంటికొకళ్ళు ఖచ్చితంగా ఇక్కడ వేసే వాళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళు అయితే ఇంటికొకళ్ళు అయితే ఉన్నారండి. మా తమ్ముడు కూడా నేర్చుకున్నాడు, వాడు కూడా వేస్తాడు. లాస్ట్ డే అయితే వాడైతే వేస్తున్నాడండి. ఈ రోజు అయితే వేయలేదు. ఇంకా ఇక్కడైతే మీరైతే చూసేయండి ఒకసారి. ఈ కులుకు భజన, ఈ కోలాటం ఇవన్నీ అయితే కోలాటం అయితే మనకు థర్డ్ డే అయితే ఉందండి. ఈ కులుకు భజన, ఈ కోలాటం ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నది మెయిన్గా మనకు మారుమూల ప్రాంతాలు, విలేజెస్లో ఎక్కువగా అయితే చూస్తుంటాము. మీరు ఎంతమందికి ఇలాంటివి తెలుసో, అంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎంతమందికి తెలుసో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఈ కులుకు భజన ప్రోగ్రామ్ అనేది మనకి ఈవినింగ్ 5కి అట్లయితే స్టార్ట్ చేశారండి. 4కి 5కి అట్లయితే స్టార్ట్ చేశారు. ఇంక ఇదైతే కొద్దిసేపు అయితే చూసుకున్నామండి. ఇది కంప్లీట్ అయిపోయే లోపు అయితే డిన్నర్ టైం అయితే అయిపోయింది. చెప్పాను కదా మీకు మొత్తం ఊరు మొత్తానికి మొత్తం బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ వీళ్ళే ప్రొవైడ్ చేస్తారని చెప్పేసి. ఇంకా కులుకు భజన అయితే చూసుకొని ఇంకా డిన్నర్ టైం అయితే అయిపోయింది కదా, అందుకని చెప్పేసి మేమైతే ఇక్కడైతే డిన్నర్ అయితే చేస్తున్నామండి. ఇంకా అందరం కలిసి ఇక్కడ డిన్నర్ చేసిన తర్వాత ఇప్పుడు ఇంటికి వెళ్తే వెళ్ళిపోతాము. ఈ రోజు ఇంటికైతే వెళ్ళిపోతామండి. ఈ రోజు ఇంటి దగ్గర అయితే ప్రోగ్రామ్స్ నైట్ అయితే ఇంటికి వెళ్ళి కొద్దిసేపు అయితే ఇంకా స్లీప్ అయ్యి రెస్ట్ తీసుకున్న తర్వాత మనకైతే స్వామివారు అయితే 9:30కి అయితే ఊర్లో అయితే స్టార్ట్ అవుతారండి. ఇంకా ఊరు మొత్తం ఇంటి ఇంటికి తిరిగి మొత్తం అయితే ఊరు స్వామివారి ఊరేగింపు అయితే జరుగుతుందండి. స్వామివారి ఊరేగింపుతో పాటు ఇంకా ఇలా ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయండి. డీజే వచ్చేసి ఇవైతే బుల్లావుల సంబరాలు అంటారండి. ఇది కూడా ఎంతమంది తెలుసు నాకైతే కామెంట్ చేయండి. విలేజెస్లో ఇవన్నీ అయితే చాలా బాగా అయితే చేస్తారండి. ఇంకా డీజేలు స్వామి ఒకవైపు అయితే డీజేలు, ఒకవైపు అయితే బుల్లావుల సంబరము, ఇంకా నెక్స్ట్ ఇంకో వైపు అయితే స్వామివారి ఊరేగింపు. ఈ మూడు ప్రోగ్రామ్స్ అయితే ఇక్కడైతే జరుగుతూ ఉన్నాయండి. ఇంకా ఇదైతే మా ఇంటి దగ్గరికి వచ్చే లోపు అయితే ఎర్లీ మార్నింగ్ 2:30 అయితే అయిందండి. ఇంకా అక్కడైతే మన ఇంటి దగ్గరికి మన ఇంటి ముందుకైతే మనం వచ్చినప్పుడు ఇంకా కొంచెం చిన్న బిందెతో అయితే వాటర్ అయితే తీసుకొని ఇంకా అట్లా స్వామివారికి వారు పోసుకొని మన ఇంటి తరపున మనమైతే కొబ్బరికాయ ఇవైతే సమర్పించుకొని కొట్టుకోవాలండి. ఇక్కడైతే మా పిన్ని అయితే కొట్టింది. ఇంకా ఆ టైంలో మేమైతే చేయలేం కదా, ఇంకా నేను కూడా చేశాను, నేను కూడా కొట్టానండి. కాకపోతే అది క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే ప్రోగ్రామ్స్ ఇంకా ఇక్కడ మెయిన్గా అయితే మన ఊర్లోకి అయితే స్వామివారు అయితే ఇంటింటికి అయితే వస్తారండి. ఈ ఊరేగింపు చేసుకుంటూ నైట్ 9:30కి స్టార్ట్ అయిందండి. ఈ మొత్తం ఊరు మొత్తం తిరిగేలోపు మొత్తం చాలా పెద్ద ఊరండి. ఊరు మొత్తం తిరిగేలోపు మనకి ఎర్లీ మార్నింగ్ అయితే అవుతుందండి. మా ఇంటి ముందుకు వచ్చేలోపు అయితే 2:30 అట్లా అయిందండి. ఇంక ఇట్లా స్వామివారికి చూస్తున్నారు కదా, మొత్తం అంటే డీజేల దగ్గర కొంతమంది అయితే అంటే బాయ్స్ ఉంటారు కదా యంగర్స్, వాళ్ళైతే అక్కడ డీజేల దగ్గర డ్యాన్స్ అయితే వేస్తున్నారు. కొంతమంది అయితే ఇంకా అక్కడ బుల్లావు సంబరం ఉంది కదా అక్కడైతే ఉన్నారు. ఇంకా ఇంటి ముందుకు వచ్చినప్పుడు వాళ్ళైతే ఇట్లా స్వామివారికి వాటర్ తీసేసుకొని బిందెతో ఇంకా ఇట్లా వారు పోసేసుకుంటూ వాళ్ళ ఇంటి తరపున కొబ్బరికాయ ఇవన్నీ ఇచ్చి ఇంకా కొట్టేసుకొని స్వామివారికి అయితే సమర్పించుకుంటూ ఉంటారండి. ఇంకా ఈరోజు ఫస్ట్ డే ప్రోగ్రామ్ అయితే ఇట్లా అయితే జరిగింది. ఇక్కడైతే చూడండి డీజేలు అయితే డ్యాన్స్ అయితే వేస్తున్నారు పాటలు పెట్టుకుని. నేనైతే ఇక్కడ మ్యూజిక్ అయితే రిమూవ్ అయితే చేశానండి. మనకైతే యూట్యూబ్లో కాపీ రైట్ అయితే పడుతుంది కదా, అందుకని చెప్పి ఈ మూవీస్ అయితే రిమూవ్ అయితే చేసి నేనైతే మీకైతే వాయిస్ ఓవర్లు అయితే చెప్తున్నానండి. ఈ విలేజెస్లో ఇలాంటి ప్రోగ్రామ్స్ అయితే చాలా బాగా అయితే కండక్ట్ చేస్తారంట కదండి. ఇప్పుడు మనం ఇక్కడ పుట్టి ఇక్కడే పెరుగుతాం కదా, కానీ ఇప్పుడు ఈ విలేజెస్లో అయితే ఎవరు ఉండట్లేదు. జాబ్స్ పర్పస్ కోసమో లేదంటే వాళ్ళ లైఫ్ స్టైల్ కోసమో ఇట్లా మంచిగా లైఫ్ లీడ్ చేయడం కోసం అయితే విదేశాలకు అయితే వెళ్తూ ఉన్నారు. విదేశాలకు వెళ్ళే వాళ్ళు విదేశాలకి, ఇంకా లేదంటే ఇంకా హైదరాబాద్ అని, బెంగళూరు అని, ఇట్లా విజయవాడ అని ఈ ఊర్లో ఉన్న వాళ్ళు కూడా అట్నే అన్ని ప్రాంతాలకు వెళ్ళి అలా స్థిరపడిపోయారండి. వాళ్ళ వృత్తిపరంగా అయితే అలా సెటిల్డ్ అయితే అయిపోయారండి. మనం ఎక్కడ సెటిల్డ్ అయిపోయినా, మనం ఏ స్టేజ్లో ఉన్నా సరే మనం పుట్టి పెరిగిన ఊరిని అయితే అసలు ఎప్పటికైతే మర్చిపోకూడదండి. మర్చిపోకూడదని చెప్పి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అనేది అప్పుడప్పుడు కండక్ట్ చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఇప్పుడు కనుక మనం ఈ గుడి ప్రతిష్టాపనకు గనక, స్వామివారిని ప్రతిష్టాపనకు కనుక ఇప్పుడు కనుక రాకపోయినట్లయితే ఇంకా ఏ అకేషన్ జరిగినా ఏది జరిగినా కానీ మనం ఊర్లో ఎంటర్ అవ్వడానికి అయితే ఉండదండి. ఇట్లా అందరం ఒకేసారి మీట్ అయ్యి ఇట్లా మనకి బంధాలు బంధుత్వాలు ఇట్లా పెరగడం కోసమే ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అనేది అరేంజ్ చేస్తారని చెప్పేసి నేనైతే గట్టిగా అయితే నమ్ముతానండి. నాలాగే మీరు ఎంతమంది అనుకుంటారో కూడా కామెంట్ చేయండి. మనం ఎప్పటికి ఎక్కడ ఉన్నా సరే, మన విదేశాల్లో ఉన్నా ఏ స్టేజ్లో ఉన్నా సరే ఇట్లా మనం పుట్టి పెరిగిన ఊరికి వచ్చేసి ఇలా ఇయర్లీ వన్స్ అయినా కానీ లేదంటే 5 ఇయర్స్కి ఒకసారి అయినా సరే ఇట్లా వచ్చేసి అందరం ఒకసారి కలిసి మంచి హ్యాపీగా ఎంజాయ్ చేయాలండి. మన బిజీ లైఫ్ స్టైల్ చాలా ఉంటుందండి. మన సిటీస్లో అయితే మన లైఫ్ స్టైల్ చాలా బిజీ బిజీగా అయితే గడుపుతూ ఉంటాం కదా. ఇట్లా విలేజెస్కి వచ్చినప్పుడు ఇలా లీవ్స్ పెట్టుకుని అప్పుడప్పుడు ఇలా విలేజెస్కి వచ్చినప్పుడు మాత్రం మేము ఇలా అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటాం కదా. అందుకని చెప్పేసి ఇట్లాంటివి అయితే కండక్ట్ చేస్తూ ఉంటారండి. ఇవాళ వ్లాగ్ అయితే ఇదేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కూడా చేయండి. అలానే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel. Okay.